హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga three six nine. Millet పిండితో ఈ విధంగా కారం దోశలు వేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. కొంతమందికి డౌట్, ఈ విధంగా కారం దోశలు వేసుకోగలుగుతామా లేదా అనేసి. దోశలు కూడా చాలా బాగా వస్తాయండి, ఈ విధంగా వేసుకోవచ్చు. ఇందుకోసం మనం పిండి కోసం అయితే ఈ విధంగా ఒక గ్లాస్ రాగులు, ఒక గ్లాసు కొర్రలు కానీ సామలు కానీ, ఒక గ్లాస్ బియ్యాన్ని, ఒక గ్లాసు మినపప్పును అయితే తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. దోశ పిండి అయితే ఏవైనా సరే మూడు గ్లాసులు బియ్యము, రాగులు, కొర్రలు తీసుకొని ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని దోశ పిండిని ఆడుకోవాలి. తర్వాత ఈ విధంగా దోశలు వేసుకున్న, ఇడ్లీ వేసుకున్నా సరే మనకి చాలా బాగా వస్తాయండి. ఈ మధ్యకాలంలో అయితే ఓన్లీ బియ్యంతో దోశలు, ఇడ్లీలు వేసుకోవడం చాలా తక్కువైంది కదా. ఈ విధంగా కొర్రలు, రాగులు, ఈ విధంగా బియ్యము అన్నీ కలిపేసి దోశలు వేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. చాలామందికి వస్తాయా రావా అనేసి డౌటు, లేదండి, చాలా బాగా వస్తాయి. ఈ విధంగా పెనం హీట్ అయిన తర్వాత మనం దోశలాగానే ఇది కూడా దోశ పిండితో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా రాగులు, కొర్రలు వాడడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇదే పిండితో ఇడ్లీ పెట్టుకున్నా చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా దోశ వేసుకున్న తర్వాత కారాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. కారం ఎలా అనేది ఒకసారి కింద లింక్ పెడతానండి, మీరు కూడా చెక్ చేయండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఈ కారము, ఆనియన్స్, ఎండుమిరపకాయలు, ఉప్పు అంతేనండి. మిక్సీ పట్టేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ విధంగా కారం చేసుకుంటే. ఈ విధంగా కారాన్ని అంతా స్ప్రెడ్ చేసుకొని మంచి పప్పుల పొడిని ఈ విధంగా పలసగా స్ప్రెడ్ చేసుకోవాలి. మంచి పప్పుల పొడి మిక్సీ పట్టుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ఉప్పు వేయకూడదండి అందులో. ఓన్లీ మంచి పప్పులు మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా ఆయిల్ను స్ప్రెడ్ చేసుకోవాలి. గీ వేసుకున్నా సరే మనకి చాలా బాగుంటుంది కదా దోశ అయితే. ఈ విధంగా టూ మినిట్స్ కాలనిచ్చిన తర్వాత దోశని మడత పెట్టుకోవాలండి. దోశనైతే పక్కకు తిప్పేయకూడదు, పిండి మాడిపోతుంది. ఇలాగా మడత పెట్టేసుకోవాలి. ఇలాగా ఒకవైపు నుంచి ఇప్పుడు మరోవైపుకు తిప్పుకొని టూ మినిట్స్ పాటు ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాలనిస్తే మనకి లోపల ఆ మంచి పప్పుల పొడి అలాగే కారము అంతా కూడా స్ప్రెడ్ అయ్యి చాలా బాగుంటుందండి. ఈ విధంగా కారం దోశ వేసుకున్నామంటే. ఈ విధంగా ఇప్పుడు దోశనైతే తీసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో నాకు millets దోశ అయితే. ఇందులోకి పల్లీల చట్నీ కానీ లేదంటే కొబ్బరి చట్నీ అయినా సరే చాలా బాగుంటుంది. Thank you for watching friends.